ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
గిరిజన విద్యార్థిపై దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్.
గిరిజన బాలికల ఆశ్రమంలో అఘాయిత్యం, విద్యార్థినిపై పీడీ భర్త దాడి ఆరోపణలు, వైరల్ వీడియోతో కలకలం. పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం బందపల్లి గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో మరో సంచలన వీడియో బయటకు వచ్చింది. పాఠశాలలో చదువుతున్న ఓ విద్యార్థినిపై అక్కడ పనిచేస్తున్న ఫిజికల్ డైరెక్టర్ భర్త దాడి చేశాడనే ఆరోపణలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ద్వారా వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటన ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున జరిగినట్లు సమాచారం. ఇదే పాఠశాలలో గతంలో ఓ టీచర్ విద్యార్థులతో కాలు పట్టించుకున్న వీడియో బయటకు రావడంతో ఇప్పటికే పెద్ద దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరో వీడియో బయటకు రావడంతో పాఠశాల వ్యవస్థపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ ఘటనపై పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రశాంతి కుమారికి ఎలాంటి సమాచారం లేదని చెప్పడం మరింత అనుమానాలకు దారితీస్తోంది. ఈ వ్యవహారంపై స్పందించిన రాష్ట్ర గిరిజన సంక్షేమ పరిషత్ అధ్యక్షులు వాబాయోగి శుక్రవారం మెలియాపుట్టి ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి అధికారులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రైవేటు వ్యక్తులు ఆశ్రమ పాఠశాలలోకి ఎలా ప్రవేశిస్తున్నారు, దీనిపై తక్షణ విచారణ జరగాలి, సంబంధిత పీడీని వెంటనే సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేశారు. గిరిజన బాలికల భద్రతపై ప్రశ్నలు లేవనెత్తనున్న ఈ ఘటనపై ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉందని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్య పట్ల వెంటనే స్పందించకపోతే ఐటీడీఏ పీఓ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని వాబయోగి స్పష్టం చేశారు.
ఈ యొక్క ప్రెస్ మీట్ కట్టడానికి, ఈ తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేయడానికి ఏదైతే మెలియాపుట్టి మండల కేంద్రం నడిబొడ్డు దగ్గర ఉన్నటువంటి బందపల్లి గిరిజన ఆశ్రమ పాఠ పాఠశాలలో నిన్నను ఒక మీడియా రూపంలో ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో రూపంలో అక్కడ గిరిజన బాలిక అక్కడ ఉన్నటువంటి పీడి కళ్యాణి భర్త రామచంద్రరావు ఆమెపై దొంగతనం మోపుతూ ఆమెపై దాడి చేశారని చెప్పి వీడియోలో వచ్చింది. తీవ్రంగా మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఆ పిల్లపై దాడి చేశారో తక్షణమే ఈ ప్రభుత్వాలు చట్టపరమైన చర్యలు తీసుకుని తక్షణమే ఆయన పైన ఫోక్సో పోక్సో కేసు నమోదు చేసి అట్రాసిటీ నమోదు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు ఆశ్రమ పాఠశాలలోకి జ్యుడిషియల్ జస్టిస్ ఉండేటప్పుడు, ఒక చట్టం ఉండేటప్పుడు ఆ చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ అధికారులు ఉంది, ఈ ప్రభుత్వాలకు ఉన్నాయి. అలాంటి పరిస్థితి జ్యుడిషియల్ జస్టిస్ ఉండేటప్పుడు మగ పురుగు కూడా లోనికి వెళ్ళడానికి అవకాశం లేదు. అలాంటిది ఈరోజు ఆ ప్రాంతంలోకి, ఆ గిరిజన ఆశ్రమ పాఠశాలలోకి వెళ్ళి ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక అమ్మాయిని దౌర్జన్యంగా దాడి చేసి అవమానించి మీ దొంగతనం కేసు చేశామని చెప్పి అమ్మాయి నేను మొన్న కూడా వెళ్ళి ఆ తల్లికి కలిసాం. వెళ్ళి అమ్మ ఏం జరిగింది ఆ తల్లితో, ఏదైతే పిల్ల తల్లితో మాట్లాడితే ఆ పిల్ల తల్లి చాలా బాధపడుతూ ఏడ్చి చెప్పింది మాతో. ఆ పిల్లకట అనకూడదు ఈ సందర్భంలో, కానీ అన్నీ కూడా బట్టలిప్పి కూడా చెక్ చేయడం అవసరం చేశారట, పీక పట్టి అణిచివేశాడంట ఆయన. అది ఎవరు మేము చూడలేదు, స్వతంగా ఆ తల్లే చెప్తా ఉంది. అందుచేతనే మేము ఒకసారి డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాలకి, నిజంగా ఈ రాష్ట్ర మంత్రి గారు కూడా మేము విన్నవించుకుంటున్నాం, తక్షణమే ఏదైతే రామచంద్రరావు ఆ యొక్క హాస్టల్కి వెళ్ళి ఆ విద్యార్థిని పైన దాడి చేశారో ఆ ఈ యొక్క ప్రెస్ మీట్ కట్టడానికి, ఈ తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేయడానికి ఏదైతే మెలియాపుట్టి మండలం కేంద్రం నడిబొడ్డు దగ్గర ఉన్నటువంటి బందపల్లి గిరిజన ఆశ్రమ పాఠ పాఠశాలలో నిన్నను ఒక మీడియా రూపంలో ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో రూపంలో అక్కడ గిరిజన బాలిక అక్కడ ఉన్నటువంటి పీడి కళ్యాణి భర్త రామచంద్రరావు ఆమెపై దొంగతనం మోపుతూ ఆమెపై దాడి చేశారని చెప్పి వీడియోలో వచ్చింది. తీవ్రంగా మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఆ పిల్లపై దాడి చేశారో తక్షణమే ఈ ప్రభుత్వాలు చట్టపరమైన చర్యలు తీసుకుని తక్షణమే ఆయన పైన పోక్సో పోక్సో కేసు నమోదు చేసి అట్రాసిటీ నమోదు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు ఆశ్రమ పాఠశాలలోకి జ్యుడిషియల్ జస్టిస్ ఉండేటప్పుడు, ఒక చట్టం ఉండేటప్పుడు ఆ చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ అధికారులు ఉంది, ప్రభుత్వం.
నా పేరు ఇందు. నేను పందపల్లి స్కూల్లో చదువుతున్నాను. మా ఊరు మెలియాపుట్టి. రిపబ్లిక్ డేన నాకు పీటీ టీచర్ వాళ్ళ ఆయన కొట్టేశారు. ఎందుకంటే రిపబ్లిక్ డేన జరుపుకున్నాం మేము. జరుపుకున్న తర్వాత మేము జరుపుకున్న తర్వాత సార్ వెళ్ళిపోయారు. సార్ మేడం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చారు డబ్బులు పోయాయని. డబ్బులు పోయి వచ్చి అందరి పెట్టెలు చెకింగ్ చేశారు. మా పెట్టెకి చెక్ చేసినప్పుడు రెండు వందల యాభై దొరికింది. అది డబ్బులు దొరికితే మేమే తీస్తామని, మేమే ఇచ్చేస్తామని మమ్మల్ని బెదిరించారు. మమ్మల్ని బెదిరించారు. మేము తీయలేదన్నా, ఎంత తీయలేదన్నా నువ్వే తీస్తావు, మీ అమ్మకు చెప్పాలా, మీ ఇంత డబ్బులు మీ ఎలా తీస్తావు, ఇలా చేస్తావు అనుకొని తిట్టారు, కొట్టారు. పీటీ టీచర్ వాళ్ళు అయితే గట్టిగా కొట్టేశారు. మేము ఎంత తీయలేదని కాలు మీద పడినా మమ్మల్ని అసలు పట్టించుకోలేదు. మేము అప్పటికి తీయలేదు తీయలేదని బతిమాలుతున్నాము. అయినా మమ్మల్ని అయినా మమ్మల్ని పట్టించుకోలేదు.
నా పేరు గాయత్రి, మాది మెలియాపుట్టి. మా పాపకి బందపల్లి హాస్టల్లో చదివిస్తున్నాను సార్. మా పాప ఇలాగా డబ్బులు పోయాయి విషయంలో మా పాప ఇక్కడ ఏడుచుకుని నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమమ్మా ఏటయిందంటే, అమ్మ నాకు హాస్టల్ నుండి ఫోన్ చేసి హాస్టల్లో నాకు కొట్టారమ్మా, డబ్బులు పోయాయని చేసాయని. ఏమమ్మా కొట్టారంటే డబ్బులు పోయే విషయంలో కొట్టారంటే, ఎవరమ్మా కొట్టారంటే పీటీ సార్ అలా ఆయన కొట్టారమ్మా అని చెప్పారు సార్.
ఇంకా ఇంకేమ ఇంకేమన్నారా?
కట్టినా చేసినా చంద్ర మాత్రం వదలలేదు సార్.
ఇప్పుడు వాళ్ళు పీఈటీ కొట్టాడు కదా, మీకు ఈ విషయం ఎలా తెలిసింది?
మా పాప ఫోన్ చేసి చెప్పింది సార్.
ఏమని?
అమ్మ నాకు ఇలాగ హాస్టల్లో కొడుతున్నారమ్మా, చేస్తున్నారమ్మా, డబ్బులు ఇలాగ పోయాయని చేసాయని చెప్పారమ్మా.
హ్మ్.
నేను ఎంత కాలు ఏలు పట్టినా నాకు వదలలేదమ్మా.
ఇంకేమైనా ఇబ్బంది ఇంకేమైనా ఇబ్బంది పెట్టారా పాపని?
రూమ్లోకి పట్టి టెన్త్ క్లాస్ పిల్లలతో పట్టునెళ్ళి నానా విధంగా ఇది చేయించారు సార్.
చెప్పు. హ్మ్. ఏమన్నారు?
నాకు నా రూమ్లోకి పట్టునెళ్ళి ఇబ్బందిగా చేశారమ్మా, చిందారమ్మా, నాకు వాటి వల్ల నేను తట్టుకోలేక ఫిట్స్ వచ్చినట్టుగా అయిపోయి పడిపోయానమ్మా అని చెప్పారు సార్.
హ్మ్. ఆ!
ఇది ఎప్పుడు జరిగింది ఇది?
ఇది నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు సార్.
సరే, ఇప్పుడు మరి పాప ఎప్పుడు మీకు ఇప్పుడు చెప్పడము ఇవంతా ఎప్పుడు జరిగింది?
అంటే ఈ మధ్యలో నాకు ఫోన్ చేసి చెప్పింది సార్, ఇది వీడియో వైరల్ అయిందని.
హ్మ్. మరి తర్వాత మీరు హెచ్ఎంకి ఇలాగ అడగలేదా? అంటే
హెచ్ఎం సార్, హెచ్ఎం మేడం గారు లేరు సార్, వార్డెన్ సార్ టీచరును వార్డెన్ టీచర్కి అడిగాను.
హ్మ్.
అమ్మ నువ్వు వచ్చి ఇక్కడ కేకలేస్తే మాత్రం బాగోదు, చేస్తే బాగోదు, ఇక్కడికి వచ్చి కేకలు వేయడం చేయడం అయితే బాగోదు, చేయదు, మేము మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి అమ్మ బయటికి, మీరు తల్లిదండ్రులు వచ్చి ఇలా కేకేస్తే బాగోదు చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను కేకేసింది మరీ కాదు సార్. ఇప్పుడు తల్లి వండుదాన్ని నేను ఒక దాన్ని ఉండడమే కదా కేకేసాను, అదే తండ్రి అయితే ఒప్పుకుంటాను.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
మగ లేకపోతే కదా ఇంతవరకు వచ్చింది.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.